హాయ్, హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. అయితే నేను ఇక్కడ మిల్లెట్స్ దోశ చేయడానికి ప్రిపరేషన్ అవుతుంది. నేను ఆల్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ తీసుకున్నాను. ఇందులో ఎలాంటి రైస్ మనం వేయమన్నమాట, ఓన్లీ మిల్లెట్స్తో దోశ. నేను ఈ గరిటతో అన్నీ ఈక్వల్గా తీసుకున్నాను. నాకు ఇలా తీసుకుంటే 2 డేస్ వస్తుందన్నమాట. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. కొర్రలు 2 టైప్స్ ఆఫ్ కొర్రలు తీసుకున్నాను. సజ్జలు, మినప్పప్పు, జొన్నలు, సామలు, రాగులు, అంతే. ఈ 7 ఐటమ్స్ తీసుకున్నాను నేను. ఇవి 5 to 6 hours నానబెట్టి రుబ్బి పెట్టుకుని నెక్స్ట్ డేకి దోశలు వేసుకోవడమే. ఫర్మెంట్ అయితే మంచిది కదా, మనం ఫర్మెంట్ చేసుకొని వేసుకుంటే బాగుంటాయి. ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా వస్తాయి అంతే. ఇదిగోండి, ఇలా నానబెట్టినాను. గుప్పెడు శనగపప్పు కూడా వేస్తున్నాను. ఇది 5 to 6 hours నాననిద్దాం. నానబెట్టుకున్న మిల్లెట్స్ని 5 అవర్స్ తర్వాత రుబ్బుకున్నాను. దీన్ని ఇలాగా వదిలేద్దాము, ఫర్మెంట్ అవుతుంది. మార్నింగ్ దోశలు వేసుకోవడమే. దోశలు కూడా వేసి చూపిస్తాను. బ్యాటర్ అంతా మార్నింగ్కి మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను. దోశలు వేసేసుకోవడమే. ఇదిగోండి మన మిల్లెట్ దోశ చక్క సన్నగా వస్తాయండి. ఎలాంటి రైస్ ఏముండదు కాబట్టి మనకి చాలా హెల్దీ అన్నమాట. మిల్లెట్ దోశ విత్ పల్లీ చట్నీ. ఇది ఫుల్ ఆఫ్ ఫైబర్, చాలా హెల్దీ అండి. మనము కంపల్సరీ వీక్లీ వన్స్ ఇలాంటి దోశ కంపల్సరీ తినాలి. చాలా హెల్దీ అండ్ టేస్టీ దోశ అన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.